ఈ సంవత్సరము దుర్గా నవరాత్రులు చాలా ప్రత్యేకమైనవి. నవరాత్రులు తొమ్మిది రోజులకు బదులు పది రోజులుగా నిర్ణయించారు. పది సంవత్సరముల తర్వాత ఇలా ఏర్పడుతోంది. ఎందుకంటే నాలుగవ రోజైన ఆశ్వయుజ శుద్ధ చతుర్థి రెండు రోజులు సూర్యోదయం వరకు ఉన్నది. అందువలన అమ్మవారు మొదట చతుర్దశి రోజున శ్రీ కాత్యాయని అమ్మవారిగా దర్శనమిస్తారు. చంద్రహాసోజ్వలకర శార్దూల వరవాహన కాత్యాయని శుభం దద్యాదేవి దానవఘాతిని. ఈరోజు అలంకారము కాత్యాయని దేవి. సింహవాహనంపై కొలువై సేవలందుకునే కాత్యాయని మాత అలంకారాన్ని దర్శించుకునే వారికి చతుర్విధ పురుషార్థాల ఫలము లభిస్తుందని చెప్తారు. శరత్నవరాత్రుల్లో నాలుగో రోజు కాత్యాయని అలంకారంలో దర్శనమిస్తోంది శ్రీశైల భ్రమరాంబిక. నాలుగు చేతులతో అలాగే వరద అభయహస్తాలతో ఖడ్గం చేత పట్టుకొని సింహవాహనంపై దర్శనమిస్తుంది. ఈరోజు అమ్మవారికి బెల్లం పరమాన్నం అయితే నైవేద్యం పెట్టుకున్నాను శ్రీనివాసంలో. కాత్యాయనుడు అనే మహర్షి తపస్సు చేసి స్వయముగా అమ్మవారు తన ఇంట జన్మించాలని వరం కోరుకున్నాడు. అలా ఆ మహర్షి ఇంట తానే జన్మించింది శక్తి స్వరూపిణి. కాత్యాయనుడి కుమార్తె కావడంతో కాత్యాయని అని పేరు వచ్చింది. అమ్మవారి నైవేద్యం బెల్లం పరమాన్నానికి ఒక అరగ్లాసు బియ్యం తీసుకొని ఇత్తడి గిన్నెలో చక్కగా కడిగేసి శుభ్రంగా అరగ్లాసుకి రెండు గ్లాసులు నీళ్లు పోసుకొని స్టవ్ మీద పెట్టుకున్నానండి. మూత పెట్టి ఉంచిన తర్వాత మనకి అన్నం అంతా ఉడికిన తర్వాత బెల్లం అంటే అర పావులో సగానికి తీసుకున్నాను కాబట్టి అంతే బెల్లం తీసుకున్నాను. తీసుకొని మొత్తం అన్నం అంతా ఉడికిన తర్వాత బెల్లం వేసి, అది మీకు కానీ ఏమైనా తుక్కు అది ఉంటే పాకంలా తీసుకొని వడగొట్టుకోండి. నాకు అరిసె బెల్లం కాబట్టి ఎక్కడ తుక్కు లేదు. అలాగే పానకానికి వడపప్పు పానకానికి తీసుకున్నాను. ఇప్పుడు అన్నం ఉడికింది అన్నది చూసుకొని బెల్లం అంతా మొత్తం కలుపుకోవాలి. కలుపుకొని పైనుంచి కింద నుంచి బాగా కలపాలి. బెల్లం అంతా కది కరిగేదాకా ఏలకపండు వేసి ఒక్క రెండు మూడు చెంచాలు నెయ్యి వేసుకున్నారనుకోండి, బెల్లం పరమాన్నం అయితే రెడీ అయిపోతుంది. అమ్మవారికి గూడాన్న ప్రీతి కదా అమ్మవారు. ఇంక అందులో నేనే జీడిపప్పులు వేయలేదండి, అలాగే నైవేద్యానికైతే రెడీ చేసేసుకున్నాను. కాత్యాయని అమ్మవారు అభయవర ముద్రలతో పాటు ఖడ్గాన్ని పద్మాన్ని ధరించి కనిపిస్తుంది. అజ్ఞానాన్ని దహించే చిహ్నము పద్మమైతే ఆపదలు ఎదుర్కొనేందుకు సూచన ఖడ్గము. అలా అజ్ఞానాన్ని ఆపదలను దూరం చేసే అమ్మవారు కాత్యాయని అమ్మవారు. కాత్యాయని అంటే మహా తేజస్సు కలది అని అర్థము. ధర్మార్థ కామ మోక్షములకు అధికారిని అయిన కాత్యాయని మహిషాసుర సంహారంలో దుర్గాదేవికి సహాయం చేసిందని స్కాంద పురాణంలో ఉంది. ఆజ్ఞచక్రానికి అధిష్టాన దేవత అయిన కాత్యాయని ఆజ్ఞచక్రాన్ని జాగృతపరిచి సాధకుడికి ఏకాగ్రతను ప్రసాదిస్తుంది. అందుకే ఈ అమ్మవారిని ఆరాధిస్తే విద్యార్థులకు తెలివితేటలు పెరుగుతాయి. ఎవరికైతే వివాహం జరగలేదో అలాంటి వారు పూజిస్తే వివాహానికి ఎదురైన ఆటంకాలు తొలగిపోతాయని చెప్తారు. కుటుంబ శ్రేయస్సు కావాలనుకునేవారు, దాంపత్య సుఖం బాగా ఉండాలి అనుకునేవారు ఈ అమ్మవారిని పూజిస్తే అన్నీ చక్కగా జరుగుతాయి. నవరాత్రుల సమయంలో ఈ కాత్యాయని దేవిని ప్రతి ఒక్కరూ భారతదేశం అంతటా పూజిస్తారు. మహిషాసుర సంహారంలో ఆమె పార్వతీదేవికి సహాయం చేసిందని నమ్ముతారు.
ఓం హ్రీం కాత్యాయనేం స్వహ అని, ఓం హ్రీం కాత్యాయనే స్వహ అని మంత్రాలు జపిస్తారు. వల్ల ధైర్యము, రక్షణ మరియు అడ్డంకులు అధిగమించడంలో సహాయపడుతుందని నమ్ముతారు. కాత్యాయని మహామాయే మహాయోగి హృదీశ్వరి నందగోపసుతం దేవి పతిం ఏ కురుతే నమః. ఇదండి శరత్ నవరాత్రిలో నాలుగో రోజు శ్రీనివాసంలో కాత్యాయని అమ్మవారికి మేమైతే పూజ చేసుకున్నాం. ఈ వీడియో చూసిన తర్వాత ఒక లైక్ ఇచ్చి నన్ను ఆదరించండి. హైప్ బటన్ క్లిక్ చేయండి. మరొక కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ పార్థ.